శీర్షిక చూసారా? ఏమొచ్చింది ఈరోజు? ఈనాడు ప్ర- ప్ర- ప్రధాన శీర్షిక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న ఫారెస్ట్ ల్యాండ్ ఏదో ఆక్యుపై చేశాడని చెప్పి ప్రధాన శీర్షిక రాస్తారు. ఫ్లాష్ బ్యాక్ ఒక ఐదు నెలలు వెనక్కు పోండి. ఐదు నెలలు వెనక్కు పోతే మదనపల్లెలో అక్కడటువంటి రిజిస్టర్ ఆఫీస్ కాలిపోయింది.
లోగో డౌన్ చేయండి.
ఏం చేశాడు చంద్ర ఏ- ఏ- ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఆగమేఘాల మీద డీజీపీల దగ్గర నుంచి హెలికాప్టర్లు ఇచ్చి పంపించినాడు. ఏం పీకినారు? కోడిగుడ్డు మీద ఏం పీకినారు అని అడుగుతున్నా నేను. ఈరోజు కూడా అదే. ఏమయ్యా ఇది? ఏమి ఇంకేం మీకు చ- మీకు జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాట్లాడేది బురద జల్లే తప్పితే మీకేమైనా పనిచేసే కార్యక్రమం ఉందా? మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేది ఉందా? ముందు అది మీరు ప- ఆ- ఆ కార్యక్రమాలు చేయండి. మీకు ధైర్యం ఉంటే ఇప్పటి వరకు ఇప్పుడు మీరు చేసేటువంటి అవి- మీరు చేసేటువంటి ఆరోపణ రుజువు చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. రాజకీయం ఏమన్నా రుజువు చేస్తావా?
లోగో డౌన్ చేయండి.
మరి ఆ రోజు కూడా ఏమని చెప్పినావు నువ్వు? ఆర్టీఓ ఆఫీస్ కాలిపోతే ఏందేందో కబ్జాలు జరిగిపోయినా ఏందేందో చేసినారు. ఏం చేశావు ఎనిమిది నెలల నుంచి? ఎనిమిది నెలల నుంచి ఏమైంది? నీ విచారణ ఏమైంది? నీ డీజీపీ ఏమైనాడు? నీ హెలికాప్టర్లు ఏమైనాయి? ఇవన్నీ చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. చీప్ జిమ్మికి సాలించుకో, ఒక మంచి మంచి పరిపాలన ఇవ్వు.
లోగో దించండి అన్న.
నువ్వు తప్పు చేసి నువ్వు ఇవ్వలేకుండా ఉంటే, నువ్వు చెప్పిన హామీలు అమలు చేయలేకుంటే ఒక క్షమాపణ చెప్పి తప్పుకో. లేకుండా ఉంటే సిగ్గు లేకుండా నేను కంటిన్యూ అవుతాను కంటిన్యూగా. కానీ నీ చేతగానితనంతో మా మీద బురద జల్లి ఎన్ని రోజులు పాపం గడుపుకుంటావు? రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అవి చేసినారు, ఇవి చేసినారు, ఇదేనా? ఇంకెన్ని ఎన్ని రోజులు చెప్తావు ఇట్లా?
ఓకే.